శ్రీ భగవాన్ సత్యసాయిబాబా శతాబ్ది ఉత్సవాల సందర్భంగా నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలలోని అక్షయ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలలో శ్రీ భగవాన్ అక్షయ సేవా ట్రస్ట్ ప్రారంభించి 10 సంవత్సరాలైన సందర్భంగా పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అక్షయ సేవా ట్రస్ట్ నిర్వాహకులు కె రాజేశ్వరి, డాక్టర్ సురేష్ బాబు మాట్లాడుతూ శ్రీ సత్యసాయిబాబా అనుగ్రహంతో నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతిరోజు హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ప్రేమ, సేవే లక్ష్యంగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నామన్నారు. ఈ రోజు శతాబ్ది ఉత్సవాల సందర్భంగా పేదలకు దుప్పట్లు, చీరలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. సత్యసాయి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి భక్తులు పిఎల్ నరసింహారావు, సీనయ్య, టివి సుబ్బారావు, ధ్రువకుమార్, రాజేశ్వరిదేవి, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
రామ్. గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో శ్రీ సత్యసాయి అక్షయ సేవా ట్రస్ట్ తరపున ఒక 4 ఫ్యామిలీస్ కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కరోనా టైంలో కూడా ఆపకుండా ప్రతి ఒక్క రోజు ఇక్కడ ఉన్నటువంటి వంట చేసేటటువంటి వాళ్ళు ఆ 10 సంవత్సరాల క్రితం ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇప్పటికి కూడా ఉండి ఆ స్వామి పైన అచంచలమైన భక్తి విశ్వాసాలతో వారు ప్రతి ఒక్కరికి ఈరోజు ప్రేమతో చేసి వడ్డిస్తున్నారు. కాబట్టి వారికి ముందుగా స్వామి తరపున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఇంట్లో ఒక పని మనిషే 10 రోజులకు 10 రోజులకు మారిపోతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు 10 సంవత్సరాల నుంచి ఉండి స్వామి సేవా కార్యక్రమంలో ఉన్నారంటే అది నిజంగా ఆ బాబా దయ తప్పితే వేరే ఏం లేదు. అలాగే ఇక్కడ మనకి గౌరవాధ్యక్షులుగా సుబ్బారావు గారు, వారి శ్రీమతి సరస్వతి గారు, మరియు అరుణ్ కుమార్ గారు, వారి శ్రీమతి రాజశ్రీ గారు, వారి అమ్మాయి రమ్య, వీళ్ళందరి సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. నిజంగా ఇది స్వామి వారు మాకు ప్రసాదించినటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే 10 ఏళ్ల నుంచి చేసామా మేము అనేది మాకే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. మేము చేయలేదు, ఆయన స్వామివారు మాతో నిలబెట్టి చేయిస్తున్నారు. కాబట్టి వారికి మేము ఎప్పుడు కూడా మా జీవితాలు ఉన్నంత వరకు కూడా వారికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూనే ఉంటాం. ఇటువంటి సేవా భాగ్యాన్ని మాకు కలిగించినటువంటి భగవాన్ బాబా గారికి 100వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సాయిరాం.
సర్వకోటి ప్రాణికి దేవుడు అఖిలాండేశ్వరుడు స్వామివారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఇక్కడ సేవా కార్యక్రమం జరుపుతున్నాము. దీన్ని సహకరించిన అందరి దాతలకి అందరికి కూడా మా మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఆ దాతలందరూ కూడా మరెన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ, స్వామి రెండే మాటలు చెప్పారు, ప్రేమ, సేవ. చేసే సేవ కూడా ప్రేమతో చేయాలి. ప్రతిదీ కూడా స్వామి చేసే ప్రతి సేవలో కూడా హాస్పిటల్ కానివ్వండి, విద్యాలయాలు కానివ్వండి, లేనిది ఒకటే క్యాష్ డెస్క్. ఎక్కడ కూడా రూపాయి తీసుకోవడం అనేది ఉండదు స్వామి సంస్థల్లో. అలాగే ఇక్కడ గత 10 సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాలు నిరంతరాయంగా ఏ ఒక్క రోజు కూడా ఆపకుండా చేయిస్తున్న వారు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు. వారికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయించాలని చెప్పి కోరుకుంటూ ఓం శ్రీ సాయిరాం.
ఓం శ్రీ సాయిరాం. శత జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా భగవాన్ బాబా వారి ఆ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో దేశాధినేతల దగ్గర నుంచి మామూలుగా స్వామివారి దగ్గర హాస్పిటల్లో ఉచిత వైద్యం పొందినటువంటి ఆ భక్తులు గాని అందరూ కూడా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య స్ఫూర్తితో ఎంతో మంది ఎన్నో రకాలుగా చేశారు. అట్లానే మన నెల్లూరులో ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ అటెండెంట్స్ కి భోజనం పెట్టాలనే శుభ సంకల్పంతో స్వామి సత్యసాయి అక్షయ అని పెట్టారు. ఆ అక్షయ అని పేరు పెట్టినప్పటి నుంచి 10 సంవత్సరాల నుంచి ఇక్కడ సాయి సత్యసాయి కాదు, సాయి అన్నపూర్ణాదేవి ఇక్కడ కొలువుంది. వీళ్ళందరూ కూడా కేవలం పనిముట్లు మాత్రమే. ఈ రాజేశ్వరి గారు కానీ అందరూ పనిముట్లమే ఇక్కడ. కానీ ఆ శక్తిని యుక్తిని అంతా ప్రసాదించేది బాబా. నేను అనేది లేదు, ఇది కేవలం నేను. మనకి ఈ నేనుకు వచ్చేటువంటి శక్తి అంతా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. అదే రకంగా అందరూ కూడా సేవా దృక్పథం. బాబా గారు 3 మాటలు చెప్పారండి: యూనిటీ, ప్యూరిటీ, డివినిటీ. యూనిటీ, అందరూ ఐకమత్యంగా ఎవరైతే మంచి భావాలతో ఉంటారో ఈ సంస్థను నడిపించాలనేటువంటి అందరూ కూడా యూనిటీ అయ్యారు. పవిత్ర హృదయంతో చేస్తున్నారు, రోజుల కోసం కాదు. కాబట్టి పవిత్ర హృదయంతో ప్యూరిటీ, అదే దైవత్వం డివినిటీ, ఈ మూడు కూడా ఆచరిస్తూ వెళ్తున్నటువంటి ట్రస్ట్ కి సర్వ విధాల ఆ భగవాన్ శ్రీ సత్యసాయి అట్లానే ఆ యొక్క స్ఫూర్తితో ఈరోజు కొంతమంది దుప్పట్లు, ఆ మహిళలకు చీరలు, ఆ మగవాళ్ళకి దుప్పట్లు అనేటువంటి సేవా కార్యక్రమం జరిగింది. దాతల సహకారంతో అందరూ ఇక్కడ ఒక్కరు అని కాదు, అందరూ ఇందాక చెప్పాను కదా, యూనిటీ, ప్యూరిటీ, డివినిటీ, ఈ మూడు మాటలతో మన యొక్క జీవితాన్ని పరమార్థకం చేసుకుంటూ ఆ సత్యసాయి భగవానుడి యొక్క సమకాలికుడిగా పుట్టడమే మన యొక్క జన్మకి సార్థకత, అదృష్టం అని చెప్పి తెలియజేస్తూ జై సాయిరాం.